INQUILAB T V prime time news కి స్వాగతం. గతంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం గోదావరిఖని పద్నాలుగో డివిజన్ లక్ష్మీపురంలో బీరన్న గుడికి సంబంధించిన దాదాపు లక్షా పదహారు వేల రూపాయలతో నూతన బోరు వేయించి మోటార్ బిగించిన రామగుండం శాసనసభ్యుడు మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ నేడు శ్రీకృష్ణ జై శ్రీరామ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి ముఖ్య అతిథిగా హాజరై కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గట్ల రమేష్, గౌరవ అధ్యక్షుడు మెండా మహేందర్ యాదవ్, పెద్దగొల్ల మెండా ఐలయ్య, సంఘం అధ్యక్షుడు కేశవాని గొల్లకురుమ, కోర కుమరయ్య, శ్రీనివాస్, జనరల్ సెక్రటరీ ముత్కు సంజీవ్, మాజీ కార్పొరేటర్లు కందుల సతీష్, డబ్బట మల్లేష్, సందవేన శ్రీనివాస్, కేశవేన వెంకటేష్, కేశవేన రాకేష్, వేల్పుల అజయ్ ఘోష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కృష్ణ జై రామ యాదవ సంఘం లక్ష్మీపురం ఫోర్టీ డివిజన్ బోర్వెల్ దాత బ్రహ్మణ కట్టడు.
అలాగే యాదవ్ సంఘం అధ్యక్షులు సీనన్న గారికి, మా సోదరుడు మల్లేష్ గారికి, మాజీ కార్పొరేటర్ సోదరుడు కందుల సతీష్ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన మా బీసీసీఎల్ అధ్యక్షులు గౌరవనీయులు గట్ల రమేష్ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి అక్కకు, చెల్లెకు, అన్న తమ్ముడికి అందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి తరఫున నమస్సుమాంజలి తెలుపుతా ఉన్నాం.
సతీష్ అన్న ఇంకా అన్న ఇంకా అన్న ఇంకా ఇవ్వ అన్న అన్న ఇంకో నిమిషం.
ఎన్నికలకు ముందు ఈ ప్రాంతానికి గౌరవ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు విచ్చేసిన సందర్భంలో మన వాళ్ళందరూ కూడా ఇక్కడ బీరప్ప టెంపుల్ కట్టుతా ఉన్నాం. తప్పకుండా ఇక్కడ ఒక బోర్వెల్ వేయించాలి. ఈ ప్రాంతంలో ఈ టెంపుల్ కు వచ్చే వాళ్ళందరికీ కూడా సౌకర్యంగా ఉండే విధంగా ఒక బోరు వేయించాలని అప్పుడు వారు కోరినప్పుడు తప్పకుండా చేయిస్తామని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఈ రోజు తన సొంత డబ్బులతోటి ఇక్కడ బోర్వెల్ వేయించి దాన్ని ప్రజలందరికీ కూడా అందుబాటులోకి, పద్నాలుగో డివిజన్ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఈ రోజు కార్యరూపం దాల్చడం జరిగింది. మనం ఒక గుడికాడికి వెళ్తే కనీసం అక్కడ ఒక బావి కూడా లేకపోతే ఆ దేవుణ్ణి దర్శనం చేసుకోవాలంటే అక్కడ శుభ్రంగా ఉండవలసిన అవసరం ఉన్నది. కనీసం మనకు నీళ్లు లేకపోతే మనం ఏ పని కూడా చేయలేని పరిస్థితి. ఈరోజు మున్సిపల్ వాళ్ళు నిధులు లేవన్న కారణంగా మున్సిపల్ వాళ్ళు చేయమంటే కూడా వెంటనే సోదరుడు సతీష్, మల్లేష్ వీళ్ళందరూ వచ్చి అన్న అక్కడ మున్సిపల్ వాళ్ళు బోరు వేయమంటే వేస్తలేరు, ఇబ్బందికరంగా ఉంది అంటే వెంటనే డబ్బులు ఇచ్చి తన సొంత డబ్బులతోటి ఈరోజు ఇంత మంచి ప్రజలకు అవసరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి పద్నాలుగో డివిజన్ ప్రజలందరి పక్షాన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఈ పద్నాలుగో డివిజన్ కు సంబంధించి ఏ అవసరం ఉన్నా కూడా సొంత అవసరాలే కాకుండా ప్రజలందరికీ ఉపయోగపడే కార్యక్రమం ఏదున్నా కూడా దాన్ని వెంటనే పూర్తి చేసేటందుకు ఈ రోజు ప్రతి డివిజన్ డివిజన్ గల్లీ గల్లీ గౌరవ ఎమ్మెల్యే గారు తిరుగుతూ ఆ సమస్యలను వెంటనే పరిష్కరించాలనే ఆలోచనతోటి ముందుకెళ్తా ఉన్నారు. ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ప్రాంతానికి వచ్చిన సందర్భాలే లేవు. కానీ ఈ రోజు గౌరవ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు ప్రతి గల్లీ గల్లీ ఎన్నికల సమయంలో ఏ విధంగానైతే తిరుగుతారో ఆ విధంగా ఎన్నికలు లేకున్నా కూడా ప్రజలకు ఏమేం అవసరాలు ఉన్నాయి, మనం ఏం చేస్తే వాళ్ళ అవసరాలు తీరుతాయి, ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనే సంకల్పంతో ఈ రోజు ప్రతి గల్లీ గల్లీ తిరుగుకుంటా అక్కడ రోడ్ల సమస్య కానీ, డ్రైనేజీల సమస్య కానీ, కరెంటు స్తంభాలకు సంబంధించిన సమస్యలు కానీ ఎవరిని కూడా ఆ సమస్యలను పూర్తి చేసేందుకు ముందుంటున్నారు కనుక నిరంతరం ఈ డివిజన్ ప్రజలందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి తోటుండి రానున్న రోజులలో ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఈ ప్రాంతం అంతా కూడా నిత్యం కలకలలాడే విధంగా ముందుకు తీసుకెళ్లేందుకు మీరందరూ గౌరవ ఎమ్మెల్యే గారితో కలిసి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన యాదవ సంఘం సభ్యులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రతి అక్కకు చెల్లెళ్లకు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.